హాయ్ అండి, welcome to our channel. మీరెంత ఎలా ఉన్నారు? నేను చాలా బాగునండి. తెల్లవారు తెల్లవారి కోవా చేస్తాను అనుకున్నారు, కోవా అయితే కాదండి, నెయ్యి అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే టీ అయితే పెట్టుకున్నాను. ఈ మధ్య టీ మానేశాను, కానీ బాగా జలుబు చేసి తలనొప్పి వస్తుందని టీ అయితే పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ ఏంటంటే కొద్దిగా మేగడ ఉంటే నెయ్యి చేసేద్దామని చేస్తున్నాను. ఇక్కడ సరే అని చెప్పేసి బయట నుంచి రుబ్బు తెప్పించాను అనమాట పిల్లల కోసం అని చెప్పేసి టిఫిన్ చేద్దామనేసి. ఇక్కడ ముందు రోజు తెచ్చిన రేషన్ అన్నీ అలా వదిలేసానండి, అవి సర్దడానికి కూడా అవ్వలేదు. టీ తాగేసాక నెమ్మదిగా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి. అంతలోపు శనివారం కదా, ఇది వస్తారు కదా గంగిరెద్దు వాళ్ళు వచ్చారనమాట. సరే అని చెప్పేసి కిందకి వెళ్ళి అరటిపళ్ళు అవి ఉంటే పెట్టేసి వస్తాము. తర్వాత ఇక్కడ ఏంటంటే కారం చట్నీ చేశాను. కారం చట్నీ చేసి దోశల్లోకి అయితే ఇష్టంగా తింటారు, కానీ కారం ఎక్కువైపోయింది అనమాట. చక్కగా ఇంకా గిన్నెలో వేయడం ఎందుకని జిప్ జిప్లాక్ కవరే కదని చెప్పి దాంట్లో సాల్ట్ కలిపేసి దాంట్లోనే అలా వేసేస్తున్నాను. పిల్లలకైతే టిఫిన్ ఇస్తాను. ఇంకా స్కూల్కి వీళ్ళకి హాఫ్ డే అనమాట, ఇంకా వంట అయితే చేయలేదు, మధ్యాహ్నానికి వచ్చేస్తారనమాట. సరే అని చెప్పేసి వీళ్ళకి టిఫిన్ ఇచ్చేసాక ఇక్కడ ఏంటంటే టోపీ దోశ అయితే వేసానండి, అదే చూపిస్తున్నాను అనమాట. బాగుంది కదా, నార్మల్గా చేసే కంటే ఇలా చేస్తే అప్పుడప్పుడు పిల్లలు ఇష్టంగా ఇంట్రెస్ట్గా తింటారు కదా అనేసి పిల్లలు అయితే రెడీ అయిపోయారనమాట. టిఫిన్ అయితే అయిపోతుంది. ఇంకా చట్నీలు అవి ఒక ఒకటే చేశాను, ఇంకా ఏం చేయలేదు. మా అబ్బాయి వీడియో తీస్తుంటే చూస్తున్నారా, స్మైల్ ఇచ్చేసి సైడ్కి తిప్పేస్తున్నాడు ఫేసు. వీళ్ళైతే బయలుదేరిపోతున్నారు అనమాట స్కూల్కి. ఇంకా పనులు స్టార్ట్ అవుతాయండి. వీడియో తీస్తున్నానని చెయ్యి అడ్డు పెట్టాడు. ఇక్కడ వీళ్ళు వెళ్ళిపోయిన వెంటనే ఇల్లంతా క్లీన్ చేసుకొని తడిగుడ్లు అన్నీ పెట్టేసి ఇల్లు తుడిచేసాక ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఈరోజు ఏంటంటే పిండి దీపాలు అయితే పెట్టాను అనమాట. శనివారం కాదనేసి ఎందుకో పెట్టుకోవాలనిపించింది. మామూలు మామూలుగా అయితే శనివారం నార్మల్ దీపాలు పెట్టేసేదాన్ని. ఈసారి ఏంటంటే ఏడు వారాలు పిండి దీపాలు పెట్టుకుందాం అని చెప్పేసి పిండి దీపాలు అయితే పెట్టుకున్నాను. సరే అని చెప్పేసి ముందు రోజు అవ్వాల్సిన కుంకుమ పూజ అయితే ఆపేశారనమాట కొన్ని కారణాల వల్ల. తర్వాత ఉదయాన్నే అయితే పదిన్నరకి మళ్ళీ చెప్పారండి మైక్లో, కుంకుమ పూజకి రావాలనుకున్న వాళ్ళు వచ్చి చేసుకోమని చెప్పేసి. మేము అప్పటికప్పుడు కుంకుమ పూజ అని చెప్తే ఎలాగా రెడీ అయి ఉన్నాను కాబట్టి అలాగే వెళ్ళాను అనమాట. ఇంట్లో పూజ అయిపోయింది. ఇంకా సరే అని చెప్పేసి ఫ్రెండ్ వాళ్ళకి కూడా మెసేజ్ పెట్టాను. కాల్స్ చేస్తే మా ఫ్రెండ్ వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇద్దరైతే వచ్చారు, ఇంకొక ఆవిడ ఇంకా రాలేదు. వీళ్ళందరూ మా పక్కన వాళ్ళు. సరే అని చెప్పేసి అలా వీడియో తీసాను. అమ్మవారు చూసారండి ఎంత నిండుగా ఉన్నారంటే చాలా అంటే చాలా నిండుగా అనిపించారనమాట. చూస్తూ ఉంటే అలా ఉండాలనిపిస్తుంది, చూస్తూ ఉండిపోవాలనిపించింది. చాలా అంటే చాలా బాగున్నారు అమ్మవారు మాత్రం. ఈసారి ఇక్కడ మాత్రం కుంకుమ పూజ ఫస్ట్ టైం చేస్తున్నాను. మా సందులో చేసేవాళ్ళు, ఈసారి మా సందులో వినాయకుని పెట్టలేదు, పక్కన పెట్టారనమాట. సరే అని చెప్పేసి అక్కడైతే కుంకుమ పూజకైతే లేదేమో అనుకున్నాను, కానీ చక్కగా అవకాశం అయితే వచ్చిందండి నిజంగాను. అంటే ముందు రోజు చేయాల్సి ఉంది, క్యాన్సిల్ అయిపోయింది కదా అని. ఇక్కడ ఏంటంటే కాయిన్ అయితే ఇచ్చారు, లక్ష్మీదేవి కాయిన్ అనమాట. లక్ష్మీదేవి తర్వాత ఏమో ఇదేంటి శంకు చక్రం ఏదో ఉంటుంది కదండి, ఇది ఉందన్నమాట, అది కాయిన్ మనం పట్టుకెళ్ళిపోవచ్చు అంట. ముందైతే పూజ చేసాక ఇచ్చేయాలనేసి అన్నారు. తర్వాత తర్వాత తెలిసిందనమాట పట్టుకెళ్ళిపోవచ్చు అని. ఇక్కడ ఏంటంటే ఇంకో ఫ్రెండ్ కూడా వస్తారనమాట. సరే అని చెప్పేసి అలా వీడియోలు తీసుకున్నాము. వీడియో తీసి మళ్ళీ పూజలో కూర్చుంటే ఇంకా తీయడానికి అవ్వదు కదా అని చెప్పేసి అలాగే ముందు పూజకు ముందు వీడియోలు అయితే తీసాను. అలాగను గుర్తుగా కూడా ఉంటుంది కదా అనేసి ఫ్రెండ్ వాళ్ళతో కూర్చొని ఇదేనండి ఫస్ట్ టైం కుంకుమ పూజ చేసుకోవడం. ఈ పాపం స్కూల్కి వెళ్ళేసి రావడం లేట్ అయిపోయింది, వాళ్ళ పాప కోసం వెళ్ళేసి వచ్చారనమాట. ఇక్కడ ఏంటంటే ముందు వినాయకుడిని అయితే రెడీ చేసుకోమన్నారు. అలా వినాయకుడిని రెడీ చేసుకుని పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. పంతులు గారు మంత్రాలు అవి చదువుతున్నారనమాట. కొద్దిగా అయితే వాయిస్ ఓవర్ అయితే ఉంచేస్తున్నానండి.
చాలా రోజులు నేను మిక్సీలు రెడీమేడ్లు కొనుక్కుంటున్నాం. ఆఖరిలో మనం ఏం చేస్తే పునరాగమనం అయితే మళ్ళీ మంచి కార్యక్రమాలు పూజా కార్యక్రమాలు చేసేటప్పుడు నేను పిలుస్తాము, అప్పుడు తప్పనిసరిగా మీరు వద్దుగానే అని చెప్పారు. కాబట్టి ఇప్పుడు అది మరలా మామూలు పసుపు ముద్దే. అందుకు ఇప్పుడు మనం దాన్ని ఏం చేస్తున్నాం, గౌరీదేవిగా తయారు చేసుకొని ఆ గౌరీదేవికి మూడు బొట్లు పెట్టాలి. ఆహా, ఇప్పుడు ఆ బిళ్ళ మీద అమ్మవారి తాలూకా డాలర్, ఆ డాలర్ మీద ఆ పసుపు ముద్ద మీద చేయి వేసి ఉంచాలి.
కవర్ చేసుకుంటూ.
దీన్ని మనం ప్రాణ ప్రతిష్ఠ ఆకారం ఉండాలి. ఇటువంటి శరీర
కుంకుమ పూజ అయితే చాలా అంటే చాలా బాగా అయిపోయిందండి. ముందు గౌ వినాయకుడికి, తర్వాత గౌరీ లక్ష్మీదేవికి, గౌరీదేవికి చాలా అంటే చాలా బాగా అలా మంత్రాలు చదివి బాగా చెప్పారనమాట. కొన్ని అర్థాలు కూడా బాగా చెప్పారు. అంటే కొంతమందికి తెలియదు కదా, కొంతమందికి అంటే అందులో నేను కూడా ఉన్నాను. కొన్ని తెలియనివన్నీ చాలా అర్థమైనట్టు చెప్పారనమాట. శివుడి కోసం, పార్వతి కోసం చాలా అంటే చాలా బాగా చెప్పారండి. ఇంక పాపం అతనికి ఇంకోటి ఏంటంటే జలుబు చేసింది, అతనికి ఒంట్లో బాగాలేనట్టుంది, పాపం దగ్గుతూనే ఉన్నారు. అలాగను అతను ఇబ్బంది పడుతూనే పూజ మంత్రాలు అవి చదివారనమాట. ఇప్పుడు అందరికీ అలాగే ఉంది. ఇక్కడ ఏంటంటే కిందన కొంచెం లేగిసి లెగడానికి ఇబ్బంది పడుతున్నాను అనమాట. ఇక్కడ చూసారా కుంకుమ పూజ అయినప్పటికీ ఫేస్ ఎలా అయిపోయింది, కుంకుమ అంతా అంటుకుపోయిందండి బాగాను. లెగిసే వీడియోలో అలా పెట్టానమాట. అంటే కొంచెం లెగుస్తున్నారా లేదని సరదాగా అలా తీసాను. ఇక్కడ ఏంటంటే స్వయంపాకం ఇవ్వాలి కదా అని చెప్పి బియ్యము బెల్లం తీసుకుని వెళ్ళాము పంతులు గారికి ఇవ్వడానికి అనమాట. పూజ అయిపోయాక ఇవ్వాలి కదా అనేసి. అలాగా పూజ అయిపోయాక పంతులు గారికి స్వయంపాకం అయితే ఇచ్చేసి కొన్ని ఫోటోలు వీడియోలు అయితే తీసుకున్నాము. పూజ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా అయిందండి. అనుకోలేదు అసలు కుంకుమ పూజ చేస్తామని. ముందు రోజు క్యాన్సిల్ అవడంతో అస్సలు నిరాశ అయిపోయాం అనమాట. అయ్యో అనుకున్నాము. ఇక్కడ ఏంటంటే నాకు టైం అయిపోతుంది, స్కూల్కి అయితే వెళ్ళాలన్నమాట. పిల్లలకి పీటీఏ మీటింగ్ ఉంది అని చెప్పేసి అక్కడే మాకు ఒంటి గంటన్నర అయిపోయిందండి. పూజ అంతా కంప్లీట్ అయ్యేటప్పటికి ఒంటి గంటన్నర అయిపోయింది. ఇక్కడ ఏంటంటే మా పక్కన ఆవిడ ఫొటోస్ వీడియోస్ తీసుకున్నారనమాట అమ్మవారి దగ్గర. చూసారా, అమ్మవారిని చూస్తూ ఉంటే అలా ఎంత నిండుగా అనిపిస్తున్నారో, ఎన్నిసార్లు చెప్పినా తక్కువ అనిపిస్తుంది. కానీ వినాయక చవితి అయిపోయిందండి, లాస్ట్ డే అనమాట. ఇంక ఈరోజు అనుపు మా ఇంటి దగ్గర.
వినాయకుడిని పెట్టక ముందు నుంచి లైటింగ్స్తో వీధులన్నీ కలకలలాడుతూ ఉండేవి. వినాయకుడిని ఇంకా రెండు రోజులు పెడతారని ముందు నుంచి. ఇప్పుడు ఏంటంటే తొందరగా కూడా అనిపేస్తున్నారు కదా, చాలా బాధ అనిపించింది. ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వచ్చి వెళ్తూ ఉంటే ఆ హడావిడంతా పోతుంది కదా, ఆ సరదా పోతుంది కదా, సేమ్ అలాగే అనిపించింది అనమాట. అంటే ఇంటి నుంచి బయటికి వెళ్తే ఆ లైటింగ్ హడావిడి, తెల్లవారి నుంచి తెల్లవారైతే దేవుడి పాటలు, పది దాటిందంటే సినిమా పాటలు, ఇవన్నీ చాలా సరదాగా అనిపించాయి అనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా స ఒక సందడిలా అనిపించేది. ఇప్పుడు వినాయక చవితి అయిపోతుంది కాబట్టి ఇంకా అంతా అయిపోయినట్టు అనమాట. చాలా చిన్న ఫీల్ అయిపోయాను, చాలా ఫీల్ అనిపించింది. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్ తోటి అలా ఫొటోస్ అవి తీసుకున్నాం అనమాట, వీడియోస్ అవి అలా సరదాగాను. చూడండి మేము నలుగురు చాలా ఈ మధ్య అయితే అలా ఎటో ఒకటో వెళ్తూ ఉన్నాం, సరదాగా పూజలకి గుళ్ళకి వెళ్తూనే ఉన్నాం అనమాట. ఇక్కడ మళ్ళీ ఇంటికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేయడం టైం పట్టేస్తుందని అదే శారీతో మళ్ళీ కంటిన్యూ స్కూల్కి అయితే పరిగెత్తేసాను అనమాట. రెండు అయిపోయింది పాపం, వీళ్ళకి లంచ్ కూడా కట్టలేదు కదా, తొందరగా వెళ్దాం అనుకుని లంచ్ కట్టలేదు. ఇక్కడ తను మా పాప ఫ్రెండ్ అనమాట. స్కూల్ లోపలికి వెళ్ళాక ఇదిగోండి సార్తో మాట్లాడేశాను. సార్తో ఇద్దరు పిల్లలకి ఒకే రోజు పీటీఏ మీటింగ్. ఈ అబ్బాయి నన్ను వీడియో తీస్తున్నానని చెప్పేసి చూడండి ఆట పట్టిస్తున్నాడు, ఇలాగే కదా అంటే తీస్తారనేసి వీళ్ళందరూ హాయ్ చెప్పేసి, వీళ్ళందరూ నా వీడియోలు అందరూ చూస్తారంట అందుకని చెప్పేసి అలా వీడియోలు. ఇక్కడ ఏంటంటే మా పాప ముందు రోజు వీడియోలో డ్యాన్స్ వేసింది కదా, ఆ దానికోసం నేను చూసానంటే అనేసి చెప్తుందనమాట. అలాగా ఒక్కొక్కరు అలా వస్తున్నారు, చాలామంది వెళ్ళిపోయారండి. నేను వెళ్ళే టైంకి నేను వెళ్ళడమే రెండు రెండు గంటలకి వెళ్ళాను. ఇంకా మా పాప దగ్గర సార్తో మాట్లాడి సైన్ అవి చేసేసి తర్వాత మా బాబు క్లాస్కి అయితే వెళ్ళిపోయాను అనమాట. వాడి క్లాస్కి వెళ్తే వాడి క్లాస్లో లాస్ట్ ఇయర్ మా పాప ఉంది కదా, ఈ పేర్లు అవి రాశారంటే అవన్నీ వీడియో తీసిందనమాట. ఫ్రెండ్స్ పేర్లు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ అలా వీడియో తీస్తుంది. ఈ వీడియో ఎప్పుడు తీసిందో కూడా నాకు తెలియలేదు, తర్వాత ఉంది ఫోన్లో, సరే అని చెప్పేసి దీన్ని కూడా యాడ్ చేశాను అనమాట. ఇక్కడ ఏంటంటే మేడంతో మా అబ్బాయి క్లాస్ కోసం కూడా మేడంతో మాట్లాడి సైన్ చేసి అయితే ఇంకా బయటకైతే వస్తానమాట. తెలిసిన వాళ్ళు కూడా కలుస్తారు కదా, వాళ్ళతో కూడా మాట్లాడేసి బయటకు వచ్చాం. ఎప్పుడు ఉన్నట్టుగానే బయటకు వచ్చాక ఎప్పుడు ఇది ఐస్ ఐస్ క్రీమ్ తింటాం కదా, ఐస్ క్రీమ్ కావాలన్నారు. చూడండి ఇలా శారీతో వెళ్ళిపోయాను, మామూలుగా డ్రెస్ వేసుకుని వెళ్ళిపోతాను స్కూల్కి అంటాను. ఇక్కడ బయటకు వచ్చాక ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాం అనమాట. ఫుల్ జలుబు ఉంది, కఫం ఉంది, అయినా పిల్లలతో సరదాగా ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాం అనమాట. అదొక సరదా కదని. మబ్బేసింది, వర్షం పడేలా ఉందనమాట. అయినాను ఐస్ క్రీమ్ తింటూ ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా ఇంటికి వెళ్ళి వంట కూడా చేయాలి, ఆ వంట కూడా ఇంకా చేయలేదనమాట. గుళ్ళో టైం అయిపోయింది కదని ఇంటికి వచ్చి భోజనాలు చేసి తర్వాత అయితే బయటకైతే రెడీ అయ్యి బయలుదేరిపోయానండి. ఇక్కడ ఏంటంటే బ్యాడ్ లక్ అనుకోవాలి, నిజంగా ఎంతో ఇంట్రెస్ట్గా హాస్గా వెళ్ళామన్నమాట. మా అమ్మాయి పాపం తీసుకు ఇప్పటి నుంచి అనుకున్నాము, వినాయకుడిని పెట్టినప్పటి నుంచి అనుకున్నాము, కానీ కుదరలేదు. సరే రోజు ఎలాగో హాఫ్ డే కదా వస్తారు కదా అని ఫాస్ట్గా అయితే వెళ్ళామన్నమాట. వెళ్ళే టైంకి అనుపు అయిపోయింది. గాజువాక లక్ష శారీస్తో పెట్టారు కదా వినాయకుడిని, ఆ వినాయకుడిని అనిపేశారనమాట. మేము నాలుగున్నర ఐదుకి వెళ్ళిపోయామండి. ఐదు గంటలకి అనిపేశారండి, తీస్తారంట. ఇరవై ఒక రోజు ఉంచుతాను అన్నారంట, మళ్ళీ తీస్తారు. గ్రహణం ఉంది కదా అని చెప్పేసి తీశారు. ఆ విషయం తెలియలేదు అసలు, ఉంది అని అనుకున్నారు. ఎంత జనాలు వస్తున్నారు అనమాట చూడండి. ఆ లోపల కూడా ఎంట్రీ ఇవ్వట్లేదు, పోలీసులు అందరూ ఉన్నారు చాలా వరకును, ఆపేస్తున్నారు. లోపల వరకు అయినా వెళ్ళి చూద్దాము అంటే అసలు లోపలికి పంపించట్లేదు. అందరు ఇక్కడ బయట గోడ దగ్గర నుంచి చూస్తున్నారు. కోట్లింగాలు పెట్టారు, అది కూడా అనిపేస్తున్నారంట. అవి మాత్రం ఇచ్చేస్తున్నారంట, కోట్లింగాలు ప్రతి ఒక్కరికి ఇచ్చేస్తున్నాము అనేసి చెప్పారు. ఇక్కడ శారీస్ కొనుక్కోవాలి అనేసి అన్నారు. నేను చూడలేదు కూడా, లోపలికి కూడా ఇంకా వెళ్ళలేదు కాబట్టి బయటకు వస్తాం. ఇక్కడ ఏంటంటే బయలుదేరుతుంటే మా అమ్మాయి బ్యాక్ సీట్కి వచ్చి కూర్చో మమ్మీ అంటే అవ్వలేదు. ఇది డిసప్పాయింట్లో ఉంది. అంత ఎగ్జైట్మెంట్ వెళ్ళామండి చక్కగాను. అక్కడ ఫోటో ఫొటోస్ పిల్లలకి సరదా కదా, వినాయకుడి దగ్గరికి వెళ్ళానన్న హ్యాపీనెస్ ఉంటుంది కదా అనేసి. కానీ డిసప్పాయింటెడ్ అనమాట. సరే తలనొప్పి వస్తుందని టీ తాగడానికి ఒక దగ్గర ఆపాము. అక్కడ టీ తాగేసి ఇంకా బీచ్ రోడ్డుకి వెళ్ళినా కూడా అనిపేస్తారు అనేసి ఇంకెళ్ళలేదనమాట. అక్కడ కూడా బీచ్ రోడ్లో పెట్టారు కదా, అక్కడికి వెళ్ళినా టైం వేస్ట్ అవుతుంది అనిపిస్తే మళ్ళీ వెళ్ళినా కూడా ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది కదని ఇంకా మా ఇంటి దగ్గర అనుపు కాబట్టి ఇంక ఇంటికి వస్తాను. మా ఇంటి దగ్గరకు వచ్చినప్పటికీ దిష్టి తీసి కొబ్బరికాయ అయితే అప్పుడే కొట్టారనమాట. దేవుని అయితే తీసి ఇక్కడ డ్రమ్ములో అయితే ఎంత బాగా కొడుతున్నారండి. నిజంగా వాళ్ళ ఎనర్జీకి చాలా గ్రేట్ అండి. ఎంత గట్టిగా కొడుతున్నారో సౌండ్లు చాలా బాగా అయితే కొడుతున్నారనమాట. చిన్న వీడియోలు అలా తీసాను. వాయిస్ ఓవర్ అయితే చూడండి.
పిల్లలు పడ్డారండి, నేను చూడలేదు. ఎవరు ఇలా గెంతుతున్నారు అనుకుంటున్నాను నేను. ఎవరెవరండి ఇలాగా ఎవరు ఈవిడ, ఏమైంది? పిల్లలు పడ్డానండి నిజంగానే.
వీడియో ఆన్ చేసుకుని మరీ వెయిట్ చేస్తున్నాను.
అమ్మో, ఇప్పుడు కావాలి షాప్ ఆవిడ కావాలి.
ఇక్కడ ఏంటంటే అవి ఇంటూ తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తున్నాను అనమాట. ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తూ ఉంటే మా ఫ్రెండ్ వాళ్ళు కలిసి వస్తున్నారు. సరే అని చెప్పేసి వాళ్ళతో చిన్న ఆడదామని చెప్పేసి భయపెట్టారండి. పాపం భయపడ్డారు. ఒక ఆవిడ మాత్రం భయపడిపోయింది. ఇక్కడ సరే అని చెప్పేసి ముగ్గురం కలిసి ఇక్కడికి వచ్చినప్పటికి ఆ సాంగ్స్ అవి పెట్టేసి డ్యాన్స్లు అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ పాప వేస్తుంది చూడండి, ఎంత బాగా వేస్తుందో నిజంగాను.
సాంగ్స్ ఎక్కువ ఉంచకూడదని చెప్పేసి తీసేస్తున్నాను అనమాట. ఇంకా అప్పుడే వాళ్ళు ట్యూషన్ నుంచి వచ్చి స్టార్ట్ చేశారండి. అలా వేస్తున్నారనమాట వాళ్ళ ఫ్రెండ్స్ తోటి అలాగను. ఇంకా ఎవరు స్టార్ట్ చేయలేదు. ఇంకా అబ్బాయిలు అందరూ ఆ హడావిడిలో ఉన్నారనమాట. ఆ హడావిడి అయిపోతే అప్పుడు వాళ్ళు కూడా డ్యాన్సులు అవుతాయి కదా అని చెప్పేసి ఇక్కడ ఈ బాబు మాత్రం ఆ పాటలు పెట్టినప్పటి నుంచి వేస్తూనే ఉన్నాడు అనమాట. అలా చిన్న బాబు అవే కదండి, తెలిసి తెలియని ఏజ్లో వేసింది సరదాగా అనిపిస్తుంది కదా. ఇంకా వీళ్ళేసాక ఫుల్ ట్రాఫిక్ అనమాట. ఇక్కడ పాటలు పెట్టేసారు ఇవన్నీ, మనుషులందరూ ఉండడం వల్ల ట్రాఫిక్ అలా బండ్లని ఒకరు అలా సైడ్కి పంపిస్తున్నారు అనమాట. ఇక్కడ చూసారు ఎంత సౌండ్ వస్తుందో.
Please subscribe to Mango Music. Please subscribe to Mango Music. Subscribe to Mango Music. Stay tuned to Mango Music. You're watching Mango Music.
ఇక్కడ బాయ్స్ అంతా డ్యాన్సులు స్టార్ట్ అయిపోయాయి అనమాట. ఇంకా అప్పటికే లేట్ అయిపోయింది బాగాను. నేను ఇంటికి అలా గాజువాక నుంచి వచ్చి ఇంక ఇంటికి కూడా అలాగ వెళ్ళలేదండి. కింద నుంచి మా పాపను పిలిచాను. పాపను పంపించేసి నేను మా ఫ్రెండ్ వాళ్ళతోటి ఇంకా అలాగా వస్తానమాట. ఇంక ఇంటికి కూడా లేదు, కాళ్ళు నొప్పులు నొప్పులు అలా నిల్చొని చూస్తూ చూస్తూ అలా తొమ్మిదిన్నర పది అయిపోయింది అక్కడ అలాగాను. డ్యాన్సులు సరదా కదా, మళ్ళీ మళ్ళీ ఇంక రోజు ఇంక ఉండదు ఈ హడావిడి సరదా అని చెప్పేసి అలా ఉండిపోయాము. మాతోటి కలిసి మా ఫ్రెండ్ వాళ్ళు కూడా ఉన్నారు. ఇద్దరైతే ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ వచ్చారనమాట సరదాగాను. ఇక్కడ చూడండి అలా వేస్తూనే ఉన్నారు కుర్రోళ్ళు బాగాను. లాస్ట్ డే ఎంజాయ్ అనమాట. వినాయకుని పెట్టిన ఈ రోజులు పూజలు చేస్తారు, లాస్ట్ రోజు మాత్రం ఎంజాయ్ చేస్తారనమాట. ఎంజాయ్ అలా ఇలా ఉండదు. చూడండి ఎంత చక్కగా డ్యాన్సులు అవి వేస్తున్నారు. మా ఊర్లో అయితే ఆడవాళ్ళం కూడా వేసేస్తామండి. ఇక్కడ కొద్దిగా భయంతో వేయట్లేదు, కానీ ఆ సాంగ్స్కి వెయ్యాలి అన్న ఇది ఉన్నా సరే భయం అనమాట. మా ఊర్లో అయితే అందరూ తెలిసిన వాళ్ళు కదా, సరదాగా అందరం వేసుకుంటాము అలాగాను. ఇక్కడ అలాంటివి ఎప్పుడూ వేయలేదు వైజాగ్లో మాత్రం. అలా సరదాగా అవుతూ ఉంటుంది.
మనసు మనసు కలుసుకుంటే లవ్ అవుతాది.
భూమి కలిస్తే ప్యాంటు.
ఇక్కడ నేను మా ఫ్రెండ్ నిల్చొని అలా చూ చూస్తాం అనమాట. ఇంకా పిల్లలు రానన్నారండి, సౌర్యకి దీనికి అస్సలు రానన్నారు. ఇంకా మా పిల్లలు రాలేదు, వాళ్ళ పిల్లలు రాలేదు. సరే అని చెప్పి ఇలా డ్యాన్సులు చూస్తూ కాసేపు ఉండి ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ప్రసాదం అయితే తినేసి అక్కడ అలా నిల్చుండిపోయాము, ఇంకా వెళ్ళలేదు. అమ్మాయి అంటే లేడీస్ ఎవరైనా వేస్తారని చెప్పి చూస్తున్నాను అనమాట, ఎవరైనా వేస్తే వీడియో తీసుకుందాం కదా అనేసి. సరే అని చెప్పి ఎంతసేపు అలా చూసినా ఎవరు వేయట్లేదు, కాళ్ళు నొప్పులు అయితే వస్తున్నాయి అనమాట. ఎంత సరదా అనిపిస్తుందో. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ పోలీసులు కూడా వచ్చారండి. డీజే ఇవి సాంగ్స్ అవి ఉన్నాయి కదా, ఎక్కడ పడితే అక్కడ అదే వేయకూడదని చెప్పేసి పోలీసులు వస్తున్నారు కదా, పర్మిషన్ తీసుకుంటే ఏ ఇబ్బంది ఉండదంట కదా. అయితే ఇక్కడైతే పర్మిషన్ తీసుకున్నారు అనుకుంటాను. మళ్ళీ డ్యాన్సులు అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ చూస్తారు ధూపం వేస్తుంటే ఎంత బాగా పొగ వస్తుందో, చాలా బాగా అనిపించింది అనమాట. పక్కన నిల్చున్నాము, ఆ ధూపం ఘాటు కూడా ఎంత బాగుందో నిజంగాను చాలా మనసు మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించిందండి ఆ ధూపం అలా రెండు ఉంటే. ఇక్కడ ఏంటంటే అమ్మాయిలు స్టార్ట్ చేశారు మా ఇంటి పక్కన వాళ్ళు. సరే అని చెప్పేసి చిన్న వీడియో అయితే తీసాను అనమాట. అలాగాను అంటే జెంట్స్ అంతా వచ్చేస్తున్నారు కదా, బాయ్స్ అంతాను, ఇంకా అమ్మాయిలు కొంతవరకు ప్లేస్ ఉంటే ఆ ప్లేస్లో వేస్తున్నారు అనమాట. ప్లేస్ కూడా సెట్ అవ్వలేదు, రోడ్డు చిన్నది, జనాలు ఒక పక్క, బండిలో వెళ్ళడం ఒక పక్క, ప్లేస్ లేక పాపం అమ్మాయిలు ఇబ్బంది పడుతూ వేస్తున్నారనమాట. ప్లేస్ సెట్ అవ్వలేదు. ఇక్కడ చూసారు అలా వేసేస్తున్నారు అలాగను. చూసేయండి, వాయిస్ ఎవరైతే ఆపేస్తున్నాను. ఈ సంవత్సరం వినాయక చవితి ఇలా హ్యాపీగా అయితే అయిపోయిందండి, ఎంజాయ్ చేస్తూ తెలియకుండానే అయిపోయింది. తొమ్మిది రోజులే కదా, ఎక్కువ రోజులు కూడా ఉంచలేదు కదా, ఇలా అయితే అయిపోయింది అనమాట. కొన్ని ఫొటోస్ అయితే యాడ్ చేస్తాను, చూసేయండి. Thank you for watching అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.